సమస్యలపై కొట్లాడుతున్నటువంటి తీరుని ఆకర్షితులై మళ్ళీ పార్టీలోకి వచ్చి మరి మీ అందరితో పాటు సహకారం ఇస్తూ మీకు పార్టీకి పనిచేస్తానని చెప్పేసి తిరిగి రావడం ఒక శుభ సూచకం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అన్యాయ పరిపాలన పట్ల, అక్రమ పరిపాలన పట్ల ప్రజల్లో విపరీతమైనటువంటి నిరుత్సాహం ఆల్రెడీ ఉంది. దాని అన్నింటినీ కూడా గమనించి ఇలా ప్రజలు ఒకరి తర్వాత ఒకరు మళ్ళీ పార్టీలోకి జాయిన్ అవ్వడం చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ రోజు మక్కాన్ సింగ్ ఏదైతే ఉమ్మడి జిల్లాలో ఏదో పెద్ద అత్యధిక మెజారిటీ వచ్చిందని చెప్పి జబ్బలు జరుచుకుంటాడో, ఇలా ఉమ్మడి జిల్లాలోనే అత్యధిక ఓట్లతోని కూడా ఆయన్నే ఓడిపోబోతున్నాడు. రేపు మేము ఓడగొట్టి చూపిస్తాం ఆయన రేపు. ఎందుకంటే బీఆర్ఎస్ సైనికులు అందరూ కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బలోపేతంగా ఉంది. కేవలం ఏంటంటే కొన్ని కొన్ని పార్టీలో జరిగినటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా కొంత వీక్ అయినప్పటికీ ఇలా మేము బాధ్యతగా పార్టీని భుజాల మీద వేసుకొని ఒక బరువుతో, ఒక బాధ్యతతో మళ్ళీ పార్టీని బలోపేతం చేస్తున్నాం. అందుకే ప్రజలందరూ కూడా చూస్తున్నారు మా వైపు, ఖచ్చితంగా ఈ పార్టీ మళ్ళీ బలోపేతం అవుతుంది అని చెప్పి ఆకర్షితులై ఇగో అన్నలాంటి వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు మళ్ళీ పార్టీలోకి రావడం చాలా శుభసూచకం. రానున్న రోజుల్లో అన్న ఒక్కడు మొదలుపెట్టిండు, రానున్న రోజుల్లో వేల మంది తరలివచ్చి మళ్ళీ బీఆర్ఎస్ కండువాలు కప్పుకోవడము, కేటీఆర్ గారి నాయకత్వాన్ని, హరీష్ రావు గారి నాయకత్వాన్ని, కేసీఆర్ సార్ నాయకత్వాన్ని మళ్ళొకసారి బలోపేతం చేసి సార్ని మళ్ళొకసారి ముఖ్యమంత్రిగా మనం చూడబోతున్నాం. ఇది తథ్యం, ఇది రాసి పెట్టుకోండి.
జై తెలంగాణ, జై తెలంగాణ. వ్యాల్ల హరీష్ రెడ్డి గారి నాయకత్వం, వ్యాల్ల హరీష్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
మన భిక్షపతి గారిని ఒక నిమిషం మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
రాజు.
ఇచ్చినాం, ఇచ్చినాం, అయిపోయింది.
ఈరోజు రామగుండం నియోజకవర్గ కార్పొరేషన్ సొంత పార్టీ సొంత గూటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. గత 15 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీలో కష్టపడి మేము ఉద్యమంలో పాల్గొన్నాం. తిరిగి పార్టీ పునరుద్ధరించుకోవడానికి సుధా మేము కృషి చేశాం. కొన్ని అనివార్యాల కారణాల వల్ల మేము పార్టీని కొన్ని బహిష్కరణ కాదు కానీ పార్టీని మా ఇచ్చ మేమే వెళ్ళిపోయే విధంగా గత బీఆర్ఎస్ నాయకులు చేసిన పనికి మేము వెళ్ళిపోవడం జరిగినది. ఆ లెవెల్లో కాదు, మన టీం మిత్రులకు అందరికీ తెలుసు. మేము వెళ్ళిపోయిన తక్షణ టీఆర్ఎస్డి తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ తరఫున రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుగా ఎన్నుకోబడ్డాను. గత 10 నెలల నుండి నేను ఆ పార్టీ బలోపేతానికి కృషి చేశాను. తిరిగి మా వ్యాల్ల హరీష్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో మా వంశీ తమ్ముడు, మా జావీద్ అన్న గారి ఆదేశాల అనుసారం తిరిగి మళ్ళీ మా పార్టీలోకి మేము రావడం జరిగింది. ఇక మీదట నుండి మేము 25వ డివిజన్ కానీ, ఇప్పుడు పూర్వ 45వ డివిజన్, పూర్వ 33వ డివిజన్, ఇప్పుడు 47, 48, 45 డివిజన్ సుతం మాదైనది. 3 డివిజన్లు విచ్ఛిన్నం చేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటామని అన్నకు మేము వాగ్దానం చేస్తున్నాం.
జై తెలంగాణ!
ఈ సందర్భంగా ఈ మన